మానవ జన్మ తీసుకుని భగవంతుణ్ణి తెలుసుకోకపోవడమే వాడు చేసిన పెద్ద పాపం. ఈ పాపానికి శిక్ష ఏంటి అంటే మళ్ళా పుట్టుక. పుడితే నష్టం ఏంటి? అజ్ఞానికి ఈ విషయాలు తెలియవు, మనసు ప్రాముఖ్యతలో ఉన్నవాడికి ఈ రకం తెలియదు. మళ్ళా నరక కూపంలోకి తొయ్యబడ్డమే పెద్ద నరకం. ఏంటి అంటే ఆ తల్లి గర్భంలో ఆ మలమూత్రాల్లో పడడమే పెద్ద నరకం. భూమి మీద చేసిన పాపాలకి పైలోకాల్లో నరకమైతే, నువ్వు చేసిన తప్పు ఏంటి అంటే మానవ జన్మ తీసుకుని పరమాత్మని తెలుసుకోలేకుండా జీవితాన్ని గడుపుతావు చూడు, అదే పెద్ద పాపం. కాబట్టి మళ్ళా తల్లి గర్భం అనే నరకంలో పడి విలవిల్లాడుతూ 9 నెలలు. ఇది వద్దనే మహాత్ములు ఋషులు ఎప్పుడు ఆత్మ మీద పరమాత్మ మీద దృష్టి పెడతారు. ఎన్ని విన్నా ఇంకా ఎందుకు మనకి అటువైపు మనసు వెళ్ళట్లేదంటే మనకున్న ఆ మనసుకున్న తమో గుణం రజోగుణమే కారణం.